Hyderabad పాత నగరంలో మెట్రో విస్తరణ పనులు కీలక దశకు చేరుకున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సూచనతో శరవేగంగా పనులు జరుగుతున్నాయి. రోడ్డు విస్తరణ, భవనాల కూల్చివేత పనులు జోరుగా సాగుతున్నాయి. పాత నగరం ప్రజల చిరకాల స్వప్నం మెట్రో రైలును పట్టాలెక్కించే దిశగా అడుగులు పడుతున్నాయి.
హైదరాబాద్ ఓల్డ్ సిటీలో మెట్రో రైల్ కారిడార్ నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. మొత్తం 7.5 కిలోమీటర్ల కారిడార్లో ప్రభావిత ఆస్తులు స్వాధీనం చేసుకున్నారు. వాటి కూల్చివేత, రోడ్డు విస్తరణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. మెట్రో కారిడార్ కోసం మొదట్లో ప్రభావిత ఆస్తుల సంఖ్య 1100గా అంచనా వేశారు. అయితే వినూత్న ఇంజనీరింగ్ టెక్నాలజీతో వాటి సంఖ్య 886కి తగ్గించారు. ఇప్పటికే దాదాపు 550కి పైగా ఆస్తుల కూల్చివేతలు పూర్తయ్యాయి. మిగతా ఆస్తులను కూడా విస్తరణకు అనువుగా కూల్చివేసే పనులు జరుగుతున్నాయి. ఆస్తులు కోల్పోయిన యజమానులకు ఇప్పటి వరకు 433 కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించారు. రోడ్డు విస్తరణ పనులు రైట్ ఆఫ్ వేకు సరిపడే దశకు వచ్చాయని Hyderabad airport metro limited MD NVS Reddy వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి సూచనలతో విస్తరణ పనులు వేగంగా జరుగుతున్నాయని ఆయన చెప్పారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం రహదారిని 100 అడుగులకు విస్తరించి ప్రభావిత ఆస్తులను కూల్చివేస్తున్నామని ఆయన తెలిపారు. విస్తరణ పనులకు విద్యుత్ కేబుళ్లు కొంత అంతరాయం కలిగిస్తున్నా వాటిని అధిగమించి కారిడార్ పనులు ముందుకు సాగుతున్నాయి. మెట్రో స్తంభాలు, స్టేషన్ల నిర్మాణానికి సంబంధించిన సన్నాహక పనులు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. దీనికి అవసరమైన అధునాతన డీజీపీఎస్ సర్వే, భూ సామర్థ్యం, మట్టి పరీక్షలు, అలైన్మెంట్ వెంబడి ఉన్న సున్నితమైన కట్టడాల పరిరక్షణ వంటి అంశాలపై దృష్టి పెట్టి ప్రాజెక్టు నిర్మాణం సజావుగా సాగేలా మెట్రో అధికారులు కృషి చేస్తున్నారు. మొత్తం 7.5 కిలోమీటర్ల కారిడార్ విస్తీర్ణాన్ని కొన్ని భాగాలుగా విభజించి అవసరమైన ప్రదేశాలలో కంట్రోల్ పాయింట్లను ఏర్పాటు చేశారు. నిర్దేశిత ప్రదేశాలను ఖచ్చితంగా నిర్ణయించడానికి GNSS రిసీవర్లను ఉపయోగిస్తున్నారు. ఉపగ్రహాల నెట్వర్క్ ద్వారా పొందిన సిగ్నళ్ల ఆధారంగా ఈ స్థానాలను ఖచ్చితంగా గుర్తిస్తారు. ఇవి మెట్రో పనుల సర్వే, మ్యాపింగ్లో కీలకం కానున్నాయి.
ఇక మెట్రో పిల్లర్లను ఏర్పాటు చేసే ప్రదేశాల వద్ద భూగర్భంలో వచ్చే అడ్డంకులను అంచనా వేసి వాటిని వేరే చోటకు మళ్లించాల్సి ఉంటుంది. మెట్రో ప్రాజెక్టులో ఇది చాలా కీలకం. పురాతన రోడ్లు, రోడ్డు కింద నీటి సరఫరా లైన్లు, మురుగునీరు, వరద నీరు, విద్యుత్, టెలికాం లైన్లు అడ్డంకులుగా మారనున్నాయి. వీటిని అధిగమించేందుకు హైదరాబాద్ జలమండలి, జీహెచ్ఎంసీ, టీజీఎస్పీడీసీఎల్, బిఎస్ఎన్ఎల్ ఇతర ఏజెన్సీల సహకారాన్ని కోరింది మెట్రో సంస్థ. జీపీఆర్ సర్వేతో భూమి కింద మట్టిలో ఉన్న వస్తువులు, నిర్మాణాలను గుర్తించే వీలుంది. ప్రాజెక్టు చేపట్టే ప్రదేశంలో ఎలాంటి మట్టి ఉంది, అది ఎంత బలంగా ఉంది, మెట్రో కట్టడాల బరువును ఎంతవరకు తట్టుకోగలదు, భూగర్భంలో నీటి ఊటలను తెలుసుకునేందుకు భూ సామర్థ్య పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. మెట్రో అలైన్మెంట్ దారిలో ఉన్న సున్నితమైన నిర్మాణాలను ప్రణాళిక దశలోనే గుర్తించారు. ఈ అలైన్మెంట్ ప్రకారం పిల్లర్ల స్థానాలను గుర్తించి నిర్దేశిత నిడివిలో 100 మీటర్లకు ఒకటి చొప్పున మైలురాళ్లను ఏర్పాటు చేస్తున్నారు. మొత్తానికి పాతబస్తీలో మెట్రో పనులు ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా నిరంతరాయంగా జరిగేలా సాంకేతికపరమైన అన్ని చర్యలు చేపట్టారు.